Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ ఇంట్లో ఒకరు నెగిటివ్ ఎనర్జీస్ చేసి వెన్నుపోటు వేయాలి అని చూస్తున్నారంటండి. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, తద్వారా ఏం ఆశించి చేస్తున్నారు, మీకు అసలు ఏం జరగాలని చేస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. అలాగే వాళ్ళు చేస్తున్న ప్రయత్నానికి ఏం జరుగుతుంది అనేది కూడా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నిజానికి మీ బ్యాలెన్స్ని, మీ జీవితాన్ని తలకిందులు చేయమని చెప్పి డబ్బులు ఇచ్చారంట. అసలు ఎవరిచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఏం చేయమని ఇచ్చారు, ఏ విధంగా చేయమని ఇచ్చారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో ఇంటికి సంబంధించిన వాళ్ళు, ఇంటి వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. దేని గురించి చేస్తున్నారు, ఏం ఆశించి చేస్తున్నారు, దారిని క్రియేట్ చేసుకుంటున్నారంటండి. మీరు బ్యాలెన్స్ అయిపోతున్నారు, ఇంటా బయట మీకు దారి కనిపించేసింది, మీరు ఇంకా నిలబడిపోయారు, ఈ దారిలో ముందుకు వెళ్ళిపోతారు అని చెప్పి ఇద్దరిని కనిపించకుండా చేయాలని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. జీవితంలో వెనకకి తిరిగి చూసేలా చేయాలి ఇద్దరిని, మీ ఇంట్లో ఇద్దరిని, హోమ్ లైఫ్ లేకుండా చేసేయాలి, అసలు కనిపించకుండానే చేసేయాలి, బ్యాలెన్స్ అవ్వకముందే, అంటే 4 స్టెబిలిటీ, ఇల్లు, మ్యారేజ్ కాకముందే, ఓకేనా, మొదలెట్టకముందే, కొనకముందే, లేదంటే మళ్ళీ నిలబడిపోతారు, ముందుకెళ్ళిపోతారు జీవితంలో అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. చేసి వెన్నుపోటు వేద్దామని అనుకున్నారు. చైల్డ్ is a significant అండి. మీరు చైల్డ్ వాళ్ళకి, లేదా చైల్డ్ లాంటి వారు, ఓన్ చైల్డ్, లేదా మీ అప్పర్ ఫాదర్, మీరు వాళ్ళకి చైల్డ్ వర్స్ అవుతారు. టేక్ యాజ్ రీజనేట్, మీరు చైల్డ్ లేదా మీకు చైల్డ్ ఉన్న వాళ్ళు. ఇంకా చెప్పండి ఏంజల్స్. మనీ రొటేషన్ చేసి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కనిపించకుండా మీ జీవితంలో కెరటాలు సృష్టించాలి అని అనుకున్నారంట. బ్యాలెన్స్ లేకుండా జీవితాలు తలకిందులు అయ్యేలాగా చెయ్యమని చెప్పి చెప్పారంట. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేయండి, చాలా హెవీగా. అనుకుంది జరగదు. ఎవరైతే ఇంట్లో వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు అనుకుంది జరగదండి, అసలు అవకాశమే లేదు. ఆ పని చేయడం ద్వారా వాళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళలేరు. గతంలోనే ఉంటూ వాళ్ళు వెనుకున్న వాటినే చూస్తూ వాళ్ళు నిజాన్ని చూడలేకపోతున్నారు, లైఫ్ని చూడలేకపోతున్నారు, వాళ్ళ భవిష్యత్తుని చూడలేకపోతున్నారు. అసలు వాళ్ళ భవిష్యత్తు గురించే వాళ్ళు ఆలోచించట్లేదు. నిజానికి వాళ్ళకి ఎంతసేపు మిమ్మల్ని ఎలా బాధ పెట్టాలని ఒక ఇదిలో వాళ్ళ భవిష్యత్తే వాళ్ళకి కనిపించట్లేదు. కళ్ళు మూసుకుపోయాయి, కళ్ళకి గంతలు కట్టుకున్నారు ఒక రకంగా ఈ వ్యక్తి.
మిమ్మల్ని మీకు అసలు ఫుల్ స్టాపే పెట్టలేరండి, సిగ్నేచర్ కూడా చేయలేరండి. ఓకేనా? అండ్ ఒక ఇంటి ఎవరైతే అనుకుంటున్నారో ఎంటీ పేపరు సిగ్నేచర్, ఓకేనా, జరగదు, ఖచ్చితంగా జరగదు, లైఫ్ టైంలోనే జరగదు. ఒక వ్యక్తి, ఇంట్లో వ్యక్తి ఎంటీ పేపర్స్ మీద అంటే ఖాళీ పేపర్ల మీద సంతకం పెట్టించుకోవాలి అని ప్రయత్నాలు చేస్తున్నారంట, భయపెట్టో బాధ పెట్టో ఇండైరెక్ట్గా, లేదంటే మిమ్మల్ని తప్పించేసి ఫుల్ స్టాప్ పెట్టేసి ఏదైతే అనుకుంటున్నారో అది జరగదండి. ఓకేనా? ఈ విషయానికి సంబంధించి మీ ఇంట్లో కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితాలని తలకిందులు చేయాలని ఎవరైతే ప్రయత్నిస్తున్నారో కర్మ అనుభవిస్తారు. చాలా అంటే చాలా క్లియర్గా కర్మ అనుభవిస్తారు. ఇందులో డివైన్ ఇంటర్వెన్షన్ ఉందండి. ఇక్కడ ఎవరైతే కలెక్టివ్స్ ఉన్నారో మీరు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని, మీ వాళ్ళని ప్రొటెక్ట్ చేయమని, అలాగే గైడెన్స్ ఇమ్మని, దారి చూపించమని అడుగుతున్నారు. మీ దేవుడి దగ్గర బాధపడుతున్నారు, మీ మాటలు వాళ్ళు వింటున్నారు. ఓకేనా? సో వాళ్ళు ఏదైతే మీరు ఏదైతే ప్రేయర్ చేస్తున్నారో, లేదా ఏదైతే దేవుడికి పూజ చేస్తున్నారో, లేదా ఏదైతే దండం పెడుతున్నారో, లేదా ఏదైనా పితృ తర్పణాలప్పుడు కానీ ఏదైనా సరే మీరు మీ వాళ్ళకి అంటే మీ డివైన్కి, మీ దేవుళ్ళకి, మీ యొక్క పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో, స్వర్గస్థులై ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కానీ మీరు ఏదైతే అడుగుతున్నారో వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు, మీకు ఇంకో రకంగా మీకు ఫేవర్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ మీ కంట్రోల్లో లేనిది వాటన్నిటినీ కూడా వాళ్ళే మీ దాకా రాకుండా ఆపుతున్నారు. మీ ఇష్టం అండి, మీ బలం, మీరెంత అయితే చేయగలరో అంత. ఓకేనా? పాజిటివ్ వేలో మీరు ఎంత కష్టపడగలరు, ఎంత మెయింటైన్ చేయగలరు, ఎన్ని బిజినెస్లు చూసుకోగలరు, ఏదైనా సరే పాజిటివ్ వేలలో అన్లిమిటెడ్ అవకాశాలు ఉంటాయి, అన్లిమిటెడ్ వ్యాపారాలు ఉంటాయి, జాబ్లు ఉంటాయి, ఏదైనా సరే మీరు చేసుకోవచ్చండి. మీరు ఎంచుకున్న దారి బట్టి మీ జీవితాన్ని మీరు ఏ ఏ రేంజ్లోనైనా తీసుకెళ్ళచ్చు. ఓకేనా? అది రియాలిటీలో క్రియేట్ చేసుకునే ఒక అవకాశం, దారి ఎప్పుడు ఉంటుంది. కానీ ఎదుగుతున్న ఒక పర్సన్ని తొక్కేయాలని కానీ, జీవితాల్లో కనిపించకుండా చేసేయాలి, బురద జల్లేయాలి, వీళ్ళకి దారి లేదండి. ఏదో అల్ప సంతోషుల్లాగా మామూలుగా చిన్న చిన్న పెండింగ్లు పెడుతూ, లేదా ఏదన్నా విషయాలు జరుగుతుంటే వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం చేయడం, నవ్వుల పాలు చేయడం, ఇవన్నీ ఎన్ని రోజులు సాగవు. వాళ్ళు ఆ క్షణంలో వాళ్ళు ఎంత బాధపడ్డారో దానికి పదింతలు ఎప్పుడు మీరు అనుభవించడానికి సిద్ధంగా ఉండాలన్న విషయం మర్చిపోవద్దండి. ఓకేనా? ఇక్కడ డివైన్ ఇంటర్వెన్షన్ ఏమని చెప్తుందంటే కర్మ అనేది నిజం. నువ్వేం చేస్తున్నావో అది నీ కర్మ. మంచి కర్మ చేస్తున్నావా, చెడు కర్మ చేస్తున్నావా, అదే నీ భవిష్యత్తు అని. ఇప్పుడు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో మీ విషయంలో అది వాళ్ళ కర్మ అండి. ఓకేనా? మీరు మీ గురించి ఏదైతే చేసుకుంటున్నారో అది మీ కర్మ. ఓకేనా? అది మీ గుడ్ కర్మ. మీరు ఎవరిని నిందించట్లేదు, ఎవరిని ఆపాలని కోరుకోవట్లేదు, ఎవరికి చెడు జరగాలని కోరుకోవట్లేదు. మీ జీవితాన్ని మీరు నిక్కచ్చిగా ధర్మంగా బతుకుతున్నారు. ధర్మం ఉన్న కాడే దైవం ఉంటుందండి. ఓకేనా? So keep going. మీ దారికి అడ్డు ఎవ్వరూ రారు. ఓకేనా? ఒకవేళ మీ దాకా రావాల్సింది, మీ చేతిలోకి రావాల్సింది ఎవరైనా ఆపే ప్రయత్నం చేసినా దానికి మూడింతలు వాళ్ళ కళ్ళ ముందే మీ దేవుడు మీకు ఇస్తాడని మాత్రం మర్చిపోవద్దు.
ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళు కర్మతో వాళ్ళ కళ్ళు కనిపించట్లేదు, కళ్ళు మండిపోతున్నాయి, చూడలేకపోతున్నారు నిజాన్ని. అదే వాళ్ళ కర్మ. వాళ్ళు అయిన వాళ్ళు ఎవరు, కాని వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు, ఏ పని చేయడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది అనేది వాళ్ళు చూడలేకపోతున్నారు. డబ్బులు ఇస్తున్నారు కదా అని తీసుకొని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం చూస్తున్నారు, మీ వాళ్ళ జీవితాలు తలకిందులు చేయడానికి చూస్తున్నారు. ఇచ్చేవాడు ఎందుకు ఇస్తున్నాడు, ఏ ఉద్దేశంతో ఇస్తున్నాడు, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టమని బయట వాడు ఎందుకు ఇస్తాడు అని ఒక ఆలోచన అనేది వాళ్ళు తెలుసుకోలేకపోవడమే వారి కర్మ. వాళ్ళకి నిజాలు తెలియాలండి. వాళ్ళు అనుకుంటుందంతా నిజాలు కాదు, వాళ్ళని కాపాడతారనుకోవడం భ్రమ. ఎవరైతే పర్సన్ చెప్తున్నారో అతను చాలా విషయాలు దాచేస్తున్నారు వీళ్ళ దగ్గర. ఓకేనా? చాలా అంటే చాలా డెమోస్ అంట, డెమో కోసం ఖచ్చితంగా మిస్సింగ్. ఏదైతే అనుకుంటున్నారో డెమో క్రియేట్ చేయాలి, ఒక ప్రాజెక్ట్ చేయాలి, ఒకరిని ఇబ్బంది పెట్టేసి ఇలా చేస్తాం అలా చేస్తాం ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. మిస్సింగ్, అసలు అలాంటి ఒక ఎనర్జీయే లేదండి. అండ్ ఎవరైతే డబ్బులు తీసుకుంటున్నారో, ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఇద్దరి విషయాల్లో కూడా నిజాలు తెలియాలి. NCE is a significant, NC nice is a significant. ఇద్దరు విషయాల్లో ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట అందరూ కలిసి. ఈ విషయంలో నిజాలు తెలియాలండి. ఇక్కడ ఎవరైతే ఇద్దరిని ఆపేయాలని అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇంకా చాలా నిజాలు తెలియాలి. వాళ్ళు అనుకుంటుంది, చూస్తుంది, వింటుంది నిజం కాదు. వాళ్ళు ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళ విషయంలో, ఓకేనా? డబ్బులు ఇస్తున్న వాళ్ళ విషయంలో నిజాలు తెలియాలి ఖచ్చితంగా. వాళ్ళకి ఇంకొక ప్రణాళిక ఉంది, మీ చేతుల్లో డబ్బులు పెట్టడానికి కారణం ఇంకోటి ఉంది. ఓకేనా? వాళ్ళు చేయగల సామర్థ్యులు అయ్యుండి తప్పించుకోగల అవకాశం ఉండుండి మీ చేతుల్లో డబ్బులు ఎందుకు పెడుతున్నారు? వాళ్ళు నిజంగానే మిమ్మల్ని తప్పిస్తారా, కాపాడతారా, చేతులు ఎత్తేస్తారా? మీ పరిస్థితి ఏంటి? ఎవరినైనా ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు భవిష్యత్తు ఏంటి? అన్నీ ఆలోచించుకోవాలండి. నిజానికి ఇక్కడ మిమ్మల్ని కానీ మీ వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్ లేదు కలెక్టివ్స్ విషయంలో. మిస్సింగ్ అండి ఎనర్జీ. ఓకేనా? ఇంట్లో వ్యక్తి ఎవరైతే ఆలోచిస్తున్నారో, ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో, హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, హోమ్లో ముగ్గురు 420s ఉన్నారండి. ముగ్గురు కూడా మీరు నిలబడకూడదు, మీ చేతికి డబ్బులు రాకూడదు, మీరు డబ్బులు సంపాదించకూడదనే కోరుకుంటున్నారు. ఇంట్లో ఒకరితో సహా, ఇంట్లో పెద్దవాళ్ళతో సహా ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలని ఎవరైతే అనుకుంటున్నారో, ఒక డ్రామా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. నిజాలు తెలియకముందే ఇంకొక డ్రామాలో ఇన్వాల్వ్ చేసేసి ట్రాజడీ చేసేద్దాం, ఇంటిని రోడ్డు మీదకి తెచ్చేద్దాం అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, ప్లాన్ చేస్తున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ యొక్క ఇంట్లో వాళ్ళ మీద, సిబ్లింగ్స్ మీద అండి. వేగంగా అంటే వేగంగా ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. This is the confirmation అండి. సెలబ్రేషన్ లేకుండా, పార్టీ లేకుండా చేసేయాలి ఇంట్లోనే అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ అలాగే కొంతమంది ఫుడ్ విషయంలో పాయిజనింగ్ is a significant అండి. నిల్వ పదార్థాలు, డౌట్ ఉన్న పదార్థాలు తింటున్నప్పుడు అవి మంచిగా ఉన్నాయో లేదో చూసి తినండి. అండ్ ఎవరైనా అనుమానాస్పదంగా లేదా ఎప్పుడన్నా ఎప్పుడూ లేనిది ఏదైనా స్వీటో ఏదో ఒకటి తెచ్చి సడన్గా ఇచ్చినా తినబాకండి, ఓకేనా? ఏదో క్రియేట్ చేసేసి అది న్యాచురల్గా జరిగింది. Corn is a significant, popcorn is a significant. Take as resonate. Popcorn తినే వాళ్ళని పాప్కార్న్ ఎక్కువగా తింటారు, ఎక్కువగా కొంటారు, ఓకేనా? నెట్ఫ్లిక్స్ ఎక్కువగా చూస్తారు, వెబ్ సిరీస్ ఎక్కువగా చూస్తారు. మీ విషయంలోనండి సైన్స్ అండి. మీరు లేదా మీ sister, siblings take as resonate అండి, ఓకేనా? క్రియేట్ చేయాలని అయితే ఆలోచనలో ఉన్నారు, దారులు చూస్తున్నారంటే అదైతే జరగదండి. మీ దారి అయితే చాలా క్లియర్గా ఉంది, డివైన్ పాత్లో వెళ్తున్నారు. Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.